కీర్తనలు గ్రంథం ముప్పై ఏడవ అధ్యాయము చెడ్డవారిని చూచి నీవు వ్యసనపడకము దుష్కార్యములు చేయువారిని చూచి మచ్చరపడకుము వారు గడ్డివలనే త్వరగా ఎండిపోవుదురు పచ్చని కూరవలనే వాడిపోవుదురు యహోవా ఎందు నమ్మికయుంచి మేలు చేయుము దేశమందు నివసించి సత్యముననుసరించుము యుహోవాను బట్టి సంతోషించుము ఆయన నీ హృదయ వాంచలను తీర్చును నీ మార్గమును యుహోవాకు అప్పగింపుము నీవు ఆయనను నమ్ముకొనుము ఆయన నీ కార్యము నెరవేర్చును ఆయన వెలుగును వలె నీ నీతిని మధ్యాహ్నమును వలె నీ నిర్దోషత్వమును వెల్లడిపరుచును యహోవా ఎదుట మౌనముగా నుండి ఆయన కొరకు కనిపెట్టుకొనుము తన మార్గమున వర్ధిల్లు వాని చూచి వ్యసనపడకుము దురాలోచనలు నెరవేర్చుకును వాని చూచి వ్యసనపడకుము కోపము మానుము ఆగ్రహము విడిచిపెట్టుము వ్యసనపడకుము అది కీడుకే కారణము కీడు చేయువారు నిర్మూల మగుదురు యుహోవా కొరకు కనిపెట్టుకుని వారు దేశమును స్వతంత్రించుకొందురు ఇక కొంతకాలమునకు భక్తిహీనులు లేకపోవుదురు వారి స్థలమును జాగ్రత్తగా పరిశీలించినను వారు కనబడకపోవుదురు దీనులు భూమిని స్వతంత్రించుకొందురు బహు క్షేమము కలిగి సుఖించెదరు భక్తిహీనులు నీతిమంతుల మీద దురాలోచన చేయుదురు వారిని చూచి పండ్లు కొరుకుదురు వారి కాలము వచ్చుచుండుట ప్రభువు చూచుచున్నాడు వారిని చూచి ఆయన నవ్వుచున్నాడు దీనులను దరిద్రులను పడద్రోయుటకై యథార్థముగా ప్రవర్తించు వారిని చంపుటకై భక్తిహీనులు కత్తి దూసి ఉన్నారు విల్లెక్కు ఉన్నారు వారి కత్తి వారి హృదయములోనే దూరును వారి విండ్లు విరవబడును నీతిమంతునికి కలిగినది కొంచెమైనను బహుమంది భక్తిహీనులకున్న ధన సమృద్ధి కంటే శ్రేష్టము భక్తిహీనుల బాహువులు విరువబడును నీతిమంతులకు యుహోవాయే సంరక్షకుడు నిర్దోషుల చర్యలను యహోవా గుర్తించుచున్నాడు వారి స్వాస్యము సదాకాలము నిలుచును ఆపత్కాలమందు వారు సిగ్గునందరు కరువు దినములలో వారు తృప్తి పొందుదురు భక్తిహీనులు నశించిపోవుదురు యహోవా విరోధులు మేత భూముల సొగసును పోలియుందురు అది కనబడకపోవునట్లు వారు పొగవలే కనబడకపోవుదురు భక్తిహీనులు అప్పు చేసి తీర్చకయుందురు నీతిమంతులు దాక్షిణ్యము కలిగి ధర్మమిత్తురు యహోవా ఆశీర్వాదము వారు భూమిని స్వతంత్రించుకొందురు ఆయన శపించిన వారు నిర్మూలమగుదురు ఒకని నడత యహోవా చేతనే స్థిరపరచబడును వాని ప్రవర్తన చూచి ఆయన ఆనందించును యహోవా అతని చెయ్యి పట్టుకొని ఉన్నాడు గనుక అతడు నేలను పడినను లేవలేకయుండును నేను చిన్నవాడనై ఉంటిని ఇప్పుడు ముసలివాడనై ఉన్నాను అయినను నీతివంతులు విడువబడుట గాని వారి సంతానము భిక్షమెత్తుటగాని నేను చూచి ఉండలేదు దినమెల్లా వారు దయాళురై అప్పు ఇచ్చుచుందురు వారి సంతానపు వారు ఆశీర్వదింపబడుదురు కీడు చేయుటమాని మేలు చేయుము అప్పుడు నీవు నిత్యమూ నిలుచుదువు ఏలయనగా యహోవా న్యాయమును ప్రేమించువాడు ఆయన తన భక్తులను విడువడు వారెన్నటెన్నటికీ కాపాడబడుదురుగాని భక్తిహీనుల సంతానము నిర్మూలమగును నీతిమంతులు భూమిని స్వతంత్రించుకొందురు వారు దానిలో నిత్యము నివసించెదరు నీతిమంతుల నోరు జ్ఞానమును గూర్చి వచించును వారి నాలుక న్యాయమును ప్రకటించును వారి దేవుని ధర్మశాస్త్రము వారి హృదయములోనున్నది వారి అడుగులు జారవు భక్తిహీనులు నీతిమంతుల కొరకు పొంచి ఉండి వారిని చంపజూతురు వారి చేతికి యహోవా నీతిమంతులను అప్పగింపడు వారు విమర్శకు వచ్చినప్పుడు ఆయన వారిని దోషులుగా ఎంచడు యహోవా కొరకు ఉండుము ఆయన మార్గము ననుసరించుము భూమిని స్వతంత్రించుకొనునట్లు ఆయన నిన్ను హెచ్చించును భక్తిహీనుడు నిర్మూలము కాగా నీవు చూచెదువు భక్తిహీనుడు ఎంతో ప్రబలియుండుట నేను చూచియుంటిని అది మొలచిన చోటనే విస్తరించిన చెట్టు వలె వాడు వర్తిల్లియుండెను అయినను ఒకడు ఆ దారిని పోయి చూడగా వాడు లేకపోయిను నేను వెదకితిని గాని వాడు కనబడకపోయిను నిర్దోషులను కనిపెట్టుము యదార్థవంతులను చూడుము సమాధానపరచువారి సంతతి నిలుచును గాని ఒకడైనను నిలువకుండా అపరాధులు నశించుదురు భక్తిహీనుల సంతతి నిర్మూలమగును యహోవాయే నీతిమంతులకు రక్షణాధారము బాధ కలుగునప్పుడు ఆయనే వారికి ఆశ్రయదుర్గము యహోవా వారికి సహాయుడై వారిని రక్షించును వారు యహోవా శరణు ఉన్నారు గనుక ఆయన భక్తిహీనుల చేతిలో నుండి వారిని విడిపించి రక్షించును ఆమెన్ ప్రభువా